Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితో మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. జొన్న పిండితో ప్రిపేర్ చేసే ఈ మురుకులు క్రిస్పీగా గుల్లగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మురుకులు ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చుకోవండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఈసారి జొన్న పిండితో ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. జొన్న పిండితో మురుకుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక పెద్ద ప్లేట్లోకి కానీ లేదంటే స్తాంబాలంలోకి కానీ 2 కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోకి 1 టీ స్పూన్ వామని కొంచెం నలిపినట్టుగా అంటూ వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరపపొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. జొన్న పిండితో ఈ మురుకుల్ని ప్రిపేర్ చేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుని ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేడి చేసి పిండిలో వేసి కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలండి. లేదంటే ముందు స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకున్నాక పిండిలో ఇలా నీళ్లు పోయడానికి వీలుగా గుంతలా చేసుకోవాలి. వేడి నీళ్లను పోసి పిండిని కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం నీళ్ళను వేసి పిండిని ఇలా కలుపుకొని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి.
పిండిలో వేడి నీళ్ళను వేసాం కాబట్టి నిదానంగా జాగ్రత్తగా పిండిని కలుపుకోవాలండి. వేడి నీళ్ళను పోసి పిండిని కలిపాక నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకోవాలి. జొన్న పిండితో రొట్టెల్ని ప్రిపేర్ చేయడానికి ఎలాగైతే పిండిని కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. చేతిని కొంచెం తడి చేసుకుంటూ పిండిని ఇలా బాగా పిసుకుతూ కలుపుకుంటే మురుకుల్ని ప్రిపేర్ చేసేటప్పుడు విరిగిపోకుండా వస్తాయి. పిండిని ఇలా బాగా కలిపాక మురుకుల పావులో స్టార్ షేప్ ఉన్న బిళ్ళను వేసి పిండిని పెట్టుకోవాలి. మురుకుల్ని ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని కానీ, బటర్ పేపర్ మీద కానీ, లేదంటే ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసుకొని ఆ కవర్ మీదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ షీట్కి కొంచెం ఆయిల్ అప్లై చేస్తే మురుకులు అంటుకోకుండా ఉంటాయి. పిండిని బాగా కలుపుకుంటే మురుకుల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. ఇలా మనకు కావలసిన సైజులో మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మురుకుల్ని ప్రిపేర్ చేసే ముందే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటే ఒక వాయికి సరిపడా మురుకుల్ని ప్రిపేర్ చేసేలోగా ఆయిల్ వేడెక్కుతుందండి. ముందుగా కొంచెం పిండిని వేసి ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాకే మురుకుల్ని వేసుకోవాలండి. ఇలా ఆయిల్కు సరిపడా మురుకుల్ని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా కలపకుండా అలాగే వదిలేసేయాలి. ఆయిల్లో మురుకుల్ని వేశాక అవి కొంచెం వేగితే ఆయిల్లో నురగలు తగ్గిపోతాయండి. అప్పుడు మరొక వైపు తిప్పాలి. వీటిని ఇలా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
వీటిని ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకొని తీసుకుంటేనే క్రిస్పీగా అవుతాయండి, లేదంటే మెత్తగా ఉంటాయి. ఒక వాయి మురుకులు ఫ్రై అయ్యేలోగా మరొక వాయికి మురుకుల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇవి తీయగానే మరొక వాయిని వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇలాగే మొత్తం పిండితో అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఓసారి ఇలా జొన్న పిండితో మురుకుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. జొన్న పిండితో మురుకుల్ని ప్రిపేర్ చేసేటప్పుడు రెండు జాగ్రత్తలు తీసుకుంటే మురుకులు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకటి, చేతిని తడి చేసుకుంటూ పిండిని బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇంకా వీటిని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. జొన్నపిండి మురుకుల్ని ఇలా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా గుల్లగా ఉంటాయండి. ఇంకా ఇవి ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చుకోవు. ఎప్పుడు ఒకేలాంటి మురుకులు కాకుండా ఈసారి కాస్త డిఫరెంట్గా ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.